అందరికీ నమస్కారం. వాస్తవంగా ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన తల్లిదండ్రుల సమావేశానికి ఇచ్చేసిన తల్లులకు, తండ్రులకు, అలాగే హెచ్ఎం ఉపాధ్యాయ బృందం ఎంతో కష్టపడి ఇంతమంది తల్లులను పిలవడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామస్తులు, గ్రామ నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి. వాస్తవం వచ్చేసి తల్లిదండ్రులు విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. వాస్తవంగా తల్లిదండ్రుల నుంచి ప్రతి పిల్లోడు కూడా 40% జ్ఞానాన్ని గ్రహించితే ఉపాధ్యాయుల నుంచి 20%, ఆయన సొంతం 20%, స్నేహితుల నుంచి 20% గమనిస్తారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా ప్రతిరోజు కూడా పాఠాలు చెప్తారు, అన్ని చెప్తారు, మీకు స్కూల్లో ఏం జరిగింది, ఏం కథ అని చెప్పి ప్రతి రోజులో కూడా కనీసం ఒక 2 గంటలైనా మీ పిల్లల కోసం కేటాయిస్తే అదే మీకు మంచి భవిష్యత్తు. వాస్తవంగా చదువులో పేద ధనికుడు అనే తేడా ఏం లేదు. మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం పేపర్ బాయ్గా పనిచేసి కష్టపడి చదివి దేశానికి సైంటిస్ట్ అయి మళ్ళా రాష్ట్రపతి అయినాడు. కాబట్టి చదువు ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు. మన పిల్లలకి ఇచ్చే ఆస్తి ఏంటంటే గొప్ప ఆస్తి చదువే. మీరు ఈరోజు చదువుకున్నారని అంటే ఇప్పుడు సారుల మాదిరిగా మంచి ఉపాధ్యాయులైన వాళ్ళు మన పాఠశాలలో ఎంతో మంది ఉన్నారు. ఈ పాఠశాల నుంచి కూడా అనేక మంది గౌరవపోతులు, ఇంజనీర్లు అయితేమి, డాక్టర్లు అయితేమి, అనేక రకాల వృత్తులు చేపట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. రేపొద్దున మన పిల్లలు కూడా అలాగా కావాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం మీ మీద ఎంతో బాధ్యత వహించి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అనుసంధానం చేయాలనే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. కాబట్టి మీరు ఈ కార్యక్రమానికి వచ్చినట్లే మీ పిల్లల మీద కూడా రోజు ఉదయం ఏం హోంవర్క్ రాసినాడా లేదా, సారోళ్ళు ఏం చెప్తున్నారు అనే విషయాన్ని మీరు ఒకసారి గమనించవలసిందిగా మేము కోరుతున్నాం. మీ పిల్లల మీద శ్రద్ధ పెడితే రేపు మీకు అదే ఆస్తి, అన్ని ఆస్తుల కంటే గొప్ప ఆస్తి. కాబట్టి మీరు మీ పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ వహించి పాఠశాల అభివృద్ధికి పాటుపడవలసిందిగా కోరుతూ, అలాగే ప్రైవేట్ పాఠశాల కంటే ప్రభుత్వ పాఠశాలలో మీకు ఎన్నో రకాల వసతులు ప్రభుత్వం కల్పిస్తుంది. ఈ సదుపాయాలు ఎందుకు కల్పించేది? అందరినీ పేదలను కూడా మంచి విద్యావంతులు చేయాలనే లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇందుకు విశేషంగా కృషి చేస్తున్నాయి. అందుకు మన వంతు బాధ్యతగా మన పిల్లల మీద వేరే వాళ్ళు కాదు, మనకేంటి ప్రాథమిక పాఠశాలలు గోడకు మనకి మిద్దె కట్టుకుంటే పునాది రాయి ఎట్లనో ప్రాథమిక పాఠశాలలు కూడా పునాది రాయితో సమానం. మీరు ఇప్పుడు పిల్లల్ని బాగా క్రమశిక్షణగా నేర్పిస్తే రేపొద్దున అదే వాడు ఉన్నత స్థితికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పిల్లల్లో క్లాసులో అందరికి సారులు చదువు చెప్తారు, వాళ్ళలో వచ్చేది ఒక ఇద్దరే. ఎందుకు ఆ ఇద్దరు చదువుతున్నారు, మన పిల్లలు ఎందుకు చదవటం లేదనే ఆలోచన మీలో కలిగి ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలు బాగా చదివించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన హెచ్ఎం బృందం, హెచ్ఎం ఉపాధ్యాయ బృందం, ఇక్కడికి వచ్చిన మీకు తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలు.